పల్నాడు జిల్లా గురజాల మండలం పులిపాడు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్య నిర్లక్ష్యానికి నీటి కుంటలో పడి 5వ తరగతి చదువుతున్న విద్యార్థి సుభాష్ అనే బాలుడు మృతి చెందాడు. పులిపాడు గ్రామానికి చెందిన సుభాష్ దాచేపల్లిలోని శ్రీ చైతన్య స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాడు. రోజులాగే తల్లిదండ్రులు స్కూల్ బస్ ఎక్కించి స్కూలుకు పంపించారు. అయితే మార్గ మధ్యలో స్కూల్ బస్ రేడియేటర్లో మంటలు చెలరేగాయి.
తాగాడేమో కానీ ఎవరండి ప్రిన్సిపల్ గారు వచ్చేసి ఆల్రెడీ మేము పోయేసరికి ప్రిన్సిపల్ వచ్చి ఆడ ఉన్నాడు.
ఇక్కడ కాదండి, మొన్న మధ్యన అవుతున్న విషయం.
మేము వెళ్ళి కంప్లైంట్ చెప్పాను, మేము బడికి కూడా పంపించమని చెప్పి అతను తీసేయమని చెప్పాము.
అయినా కానీ యాజమాన్యం మార్చలేదు.
ఏం మాట్లాడలేదు, తీసేస్తామన్నారు. తను చాలా మంచోడండి, కొద్దిగా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల తాగాడేమో కానీ చాలా మంచోడని చెప్పారు. మళ్ళీ అతన్ని అపాయింట్మెంట్ చేశారు.
పిల్లల్ని తీసుకెళ్తూ యథావిధిగా స్కూల్ బస్ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో ఈ పులిపాడు రోడ్లో రేడియేటర్ లీక్ అవుతుందని చెప్పి డ్రైవర్ బస్సు ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత క్లీనర్ వాటర్ తీసుకొని రావడానికి బాటిల్స్తో వచ్చున్నాడు. ఆయనతో పాటు ఒక ఇద్దరు చిన్నపిల్లల్ని తోడుగా తీసుకొని వచ్చున్నాడు వాటర్ కోసం. ఆ తర్వాత ఈ నర్సరీ ఏదైతే ఉందో ఈ నర్సరీ దగ్గర ఈ ఇంకుడు గొయ్యిలాగా ఒకటి పెట్టుకుని ఉన్నారు వాటర్ని స్టోర్ చేసుకోవడానికి. అందులో మంచి వాటర్ ఉంటుంది కదా, దొరుకుతుంది అని చెప్పి క్లీనర్ వాటర్ కోసం దిగాడు. దిగి తీసిచ్చే క్రమంలో ఆ పిల్లోడిని తీసుకొని అందుకోమని చెప్పంగానే ఆ పిల్లోడు షూ వేసుకొని ఉండడం వల్ల కిందకి పట్టా మీదకి రావంగానే జారిపోయాడు పిల్లోడు. జారిపోయి క్లీనర్ మీద పడేసరికి క్లీనరు చిన్న పిల్లోడు ఇద్దరు కూడా వాటర్లోకి వెళ్ళిపోయారు. దానికి గండి కొట్టి వాటర్ లీక్ చేసేసారు. అప్పటికే క్లీనర్ పిల్లోడు ఇద్దరు చనిపోయి ఉన్నారు. పిల్లల్ని తీసుకెళ్తే.
5వ తరగతి చదువుతున్న సుభాష్ను రోడ్డు పక్కన ఉన్న నర్సరీలోని నీటి గుంటలో నీళ్లు తీసుకురావాల్సిందిగా డ్రైవర్ కోరాడు. దాంతో నీటి కోసం కుంటలో దిగి సుభాష్ మునిగిపోయాడు. దాంతో విద్యార్థిని కాపాడేందుకు ప్రయత్నించిన క్లీనర్ కూడా నీటిలో మునిగిపోయాడు. ఇద్దరికీ ఈత రాకపోవడంతో నీటి కుంట లోతు ఎక్కువగా ఉండటంతో ఇద్దరు మృతి చెందారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వీరాస్వామి మరిన్ని వివరాలు అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వీరాస్వామి,
రవి, గురజాలలో ఓ ప్రైవేట్ కాలేజీకి చెందిన విద్యార్థి సుభాష్ మృతి చెందాడు. ఈ నేపథ్యంలో దీని మీద కూడా పూర్తిగా మాత్రం పోలీసులు మాత్రం విచారణ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రైవేట్ కాలేజీ స్కూల్లో చదువుతున్న విద్యార్థి సుభాష్ ఆ స్కూల్లో వెళ్తున్నాడు. స్కూల్ కి బస్సులో వెళ్తుండగా ఆ బస్సు మార్గ మధ్యలో బస్సు ఆగిపోయింది. రేడియేటర్ లో నీళ్లు కావాలి అని చెప్పేసి అక్కడ డ్రైవర్ చెప్పడంతో అక్కడ ఉన్న డబ్బా తీసుకుని నర్సరీ వద్ద ఉన్న నీటి కుంటలో నీటి తీసుకోవడంగా అక్కడ కాలు జారి ప్రమాదవశాత్తు పడిపోయాడు. ఈ నేపథ్యంలో వెంటనే అక్కడ ఉన్న క్లీనర్ మాత్రం స్పందించి అక్కడ ఘటనా స్థలానికి వెళ్ళేసి నీటి కుంటలో ఆ విద్యార్థి అయిన సుభాష్ తీసేందుకు ప్రయత్నం చేశాడు. ఇద్దరు కలిసి నీటి కుంటలో పడి మృతి చెందిన పరిస్థితి నెలకొంది. దీన్ని కూడా విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పిన పరిస్థితి నెలకొంది. పులిపాడు గ్రామానికి చెందిన సుభాష్ 5వ తరగతి చదువుతున్నాడు. దీనికి సంబంధించి కూడా ఇప్పుడు కూడా గతంలో కూడా ఈ డ్రైవర్ మీద కూడా అనేక ఆరోపణలు కూడా వచ్చిన పరిస్థితి నెలకొంది. ఆ స్కూల్ యాజమాన్యం గతంలో చూసుకున్నట్టయితే మాత్రం ఇతన్ని తప్పించాలి అని చెప్పి తల్లిదండ్రులు గతంలో పలుమార్లు ఫిర్యాదు కూడా చేసిన పరిస్థితి నెలకొంది. ఆ స్కూల్ యాజమాన్యానికి తాను ఇదొక్కసారి నా జీవితం పోతుంది, నా దీని మీద నేను తల్లిదండ్రులు కూడా ఆధారపడి ఉన్నారు, నేను కూడా దీని మీద కూడా జీవితం ఆధారపడి ఉంది అని చెప్పేసి చెప్పడంతో యాజమాన్యం మాత్రం అతన్ని మళ్ళీ రెండోసారి తీసుకున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈ ఘటనకి మాత్రం విషాద ఛాయలు అలుముకున్నాయి. నీటి గుంటలో పడిన వారిద్దరిని మాత్రం తీసే ప్రయత్నం పోలీసులు చేస్తున్న పరిస్థితి నెలకొంది. రవి, ఇది మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.
Right Veeraswamy, thank you.